Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎన్నో రోజుల తర్వాత తన తండ్రి నోటి నుంచి తన పేరు వినటంతో తనలో ఉన్న కోపం అంతా బయటకు వచ్చి పిడికిలి రూపంలో బిగుసుకొని తన చేతి గోర్లు శరీరం లోపలికి గుచ్చుకొని రక్తం బయటకు రావటానికి సిద్ధంగా ఉంది. కానీ రుద్ర మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు, రాజేంద్ర వైపు చూడాలి అని కూడా అనుకోలేదు. రాజేంద్ర గొంతులో ఏదో కోల్పోయాను అన్న బాధ స్పష్టంగా తెలుస్తున్నా కూడా రుద్రకి మాత్రం రాజేంద్ర మీద జాలి కలగలేదు. అతని వైపు చూడాలి అన్నా కూడా అసహ్యంతో చూడలేక క్షణక్షణానికి తన మీద తనకే పుడుతున్న కంపరంతో కళ్ళు ఎర్రబడుతూ పళ్ళు బిగుసుకుంటూ ఉన్న సమయంలో మరొకసారి రాజేంద్ర రుద్ర అంటూ ప్రేమగా పిలుస్తారు. పలకకపోతే ఇక వదలడు అని అర్థమైన రుద్ర కష్టం మీద తన ఫేస్ని తన తండ్రి వైపు తిప్పాడు. కానీ తన తండ్రి వైపు పూర్తిగా చూడటానికి మాత్రం ఇష్టపడటం లేదు. ఒక్కసారి ఇలా రారా, కూర్చో. ఏంటో చాలా రోజులు నీతో మాట్లాడకపోయేసరికి ఏమో నీతో మాట్లాడాలి అనిపిస్తుంది. ఇన్ని రోజులు రాజకీయాలు, జీవితం బిజీ బిజీ అంటూ గడిపేశాను. యష్మికి ఎలా ఉంది అంటూ ఒక్కసారి కూడా నేను అడగలేదు నిన్ను. ఏంటో ఇప్పుడు ఒంటరి అయిన ఫీలింగ్ వస్తుంది. ఒక్కసారి కూర్చొని నాతో కాసేపు మాట్లాడరా అంటూ దీనంగా అడిగారు. తనని చేతులతో ఎత్తుకుని పెంచిన తండ్రి అలా తనతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా తన మనసు కలుక్కుమన్న ఆ మరుక్షణమే ఆ గుండెను రాయి చేసుకుంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా వచ్చి రాజేంద్ర పక్కన కూర్చున్నాడు రుద్ర. కానీ తనకు అది ముళ్ళకంప మీద కూర్చున్న ఫీలింగే కలుగుతుంది, తన తండ్రి పక్కన కూర్చున్న ఫీలింగ్ కలగటం లేదు. రాజేంద్ర రుద్ర చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, ఒంటరి అయిపోతున్న ఫీలింగ్ రా, రాజకీయాల్లో వెనకబడిపోతున్నాను. ప్రతిసారి ఎత్తులకు పై ఎత్తులు వేసే నేను ఈసారి కనీసం ఎదుటివాడి ఎత్తుని చిత్తు కూడా చెయ్యలేకపోతున్నాను. ఆ కరుణాకర్ నాకంటే తెలివిగా ఆలోచించి ప్రతిదీ నాకంటే కూడా ఒక అడుగు ముందుగానే ఉంటున్నాడు. తను నన్ను ఓడించటానికి వేసే ప్రతి ఒక్క అడుగుకి నేను మరొక అడుగు ముందుకు వేస్తుంటే దానికి కరుణాకర్ 5 అడుగులు ముందుకు వేస్తూ కనీసం ఆ కరుణాకర్ని నేను అందుకోవడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నాడు అని తన బాధని కొడుకుతో చెప్పుకుంటున్నాడు మొదటిసారి. రాజేంద్ర బాధ చూస్తుంటే రుద్ర ఫేస్లో ఒక రకమైన కన్నింగ్ స్మైల్. ఎందుకంటే కరుణాకర్ వెనక ఉండి కరుణాకర్కే తెలియకుండా నడిపించేది రుద్ర కాబట్టి.
తండ్రి ఆలోచనలకు ఏమాత్రం అందని విధంగా తను ఉన్నాడు. తన ఆలోచనలకు తండ్రి పై ఎత్తులు వెయ్యలేకపోతున్నాడు. ఇలానే ఇకపైన కూడా జరుగుతుంది. మీరు ఎగురుతూ ఎగురుతూ ఆకాశాన్ని అందుకున్నారు కదా, ఇక ఒక్కసారిగా నేల మీద పడటం మాత్రమే మిగిలింది. అది కూడా త్వరలోనే జరుగుతుంది. ఆకాశం నుంచి నేల మీద పడితే ఎలా ఉంటుందో రుచి చూస్తాను అని మనసులో అనుకున్నాడు. నా గురించి నీకు తెలిస్తే నువ్వు నీ తల్లిలా ఆలోచిస్తాను, దూరం పెడతావా, లేకపోతే నన్ను సపోర్టు చేస్తూ నా వెనకే నిలుస్తావా? నా గురించి నీకు పూర్తిగా చెప్పాలా లేదా? చెప్పవలసిన సమయం సందర్భం ఆసన్నం అయినట్లుగా అనిపిస్తుంది, కానీ ఇప్పుడే చెబితే కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నాను. ఎలా మొదలు పెట్టాలి? రాజకీయాల్లో నాకు తగ్గట్టుగా ఆలోచన చేస్తావు, కానీ మిగిలిన వాటి గురించి నీకు చెప్పాలి అంటే ఆలోచించవలసి వస్తుంది. మీ అమ్మ నా వల్లే నీకు దూరం అయ్యింది అని తెలిస్తే నా మీద పగను పెంచుకుంటావా అని మనసులో ఆలోచిస్తూ రుద్రకు చెప్పలేక సతమతమైపోతున్నాడు రాజేంద్ర. కాసేపు తన ఆలోచనలను పక్కన పెట్టిన రాజేంద్ర కొడుకు వైపు మనసారా తృప్తిగా చూసుకుంటూ, నా తర్వాత నా రాజకీయ జీవితం నీకేరా. మొదటి నుంచి నువ్వు నాకు రాజకీయాల్లో సపోర్టు చేస్తూనే ప్రతి చిన్నదానికి హెల్ప్ చేస్తూ ఐడియాస్ ఇస్తూ నేను ఎప్పుడు పడిపోతున్నా కూడా పైకి పైకి లేపుతూ వచ్చావు. కానీ ఇప్పుడు నేను పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండాలి అనుకుంటున్నాను. నిన్నే నెక్స్ట్ ఎలక్షన్స్లో నా తరపున నిలబెట్టాలి అనుకుంటున్నాను. నువ్వేమంటావు రుద్ర అని అడిగాడు రాజేంద్ర. వాళ్ళిద్దరికీ కొంచెం దూరంలో ఉన్న దాక్షాయిని ఆ మాటలను విని, మీరు చేసే చెత్త పనులకి నా కొడుకుని అడ్డం పెట్టుకోవాలి అనుకుంటున్నారా? కానీ వాడు ఒప్పుకోడులే, మీకు తగిన గుణపాఠమే చెప్తాడు అని మనసులో అనుకుంటూనే రుద్ర వైపు చూస్తుంది. కానీ రుద్ర ఏదో ఆలోచనలో ఉండటంతో ఒప్పుకుంటాడా కొంపతీసి, తనకి కూడా రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉందా అని ఆలోచనలో పడిపోయింది దాక్షాయిని. ఏంటి రుద్ర, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్నావు? నీకు ఇష్టమే కదా, మొదట్లో అంటే ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు నా తర్వాత నువ్వు కాకపోతే ఇక ఎవరు వస్తారు అని మరొకసారి అడిగాడు రాజేంద్ర. రుద్రకి వస్తున్న కోపానికి పిడికిలి ఎప్పుడో బిగుసుకుంది. కానీ అది రాజేంద్ర గమనించటం లేదు. దాక్షాయిని వెనక ఉండటంతో ఆమెకు తెలియటం లేదు. రుద్ర కోపంగా పైకి లేచి, మీరు చేస్తున్న నీచమైన పనులకు నేను వంత పాడతాను అని అనుకుంటున్నారా అని తన తండ్రితో అనాలి అనుకున్నాడు. కానీ తన కోపాన్ని అణుచుకొని రాజేంద్ర వైపు తిరిగాడు. కరెక్ట్గా అప్పుడే తనకి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడిన రుద్ర, అవునా, సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, 2 minutes అంటూ కనీసం రాజేంద్ర వైపు కూడా చూడకుండా అక్కడ నుంచి స్పీడ్గా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
వెళుతున్న రుద్ర వైపే రాజేంద్ర అంతే చూస్తూ ఉన్నాడు. ఫోన్ వచ్చింది, ఏదో అర్జెంట్ వర్క్ ఉంది, అందుకే వెళ్ళిపోయాడు, లేకపోతే నా మాటను కాదు అంటాడా నా కొడుకు అని మనసులో అనుకొని సంతృప్తి చెందాడు రాజేంద్ర. ఒకవేళ రుద్ర రియాక్షన్ విని ఉంటే రాజేంద్ర పరిస్థితి ఎలా ఉండేదో. ఏమైంది రుద్ర, ఇంత హడావుడిగా వెళ్ళిపోయాడు, ఏదైనా జరిగిందా? కానీ ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండిపోయింది దాక్షాయిని. రాహుల్కి తన బిజినెస్ తాను హ్యాండిల్ చేయటం కష్టంగా మారిపోయింది. ఇప్పటి వరకు నేత్ర తన బిజినెస్ని హ్యాండిల్ చేస్తూ ఉండటంతో తను పూర్తిగా తన ఇల్లీగల్ బిజినెస్ మీద మాత్రమే ఫోకస్ పెట్టాడు. కానీ ఇప్పుడు ఈ బిజినెస్ తన మీదకు వచ్చేసరికి ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉండిపోయాడు. ఒక్కసారిగా నడి సముద్రంలో వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది రాహుల్కి. నేత్రకి ఫోన్ చేసి అడిగితే, మామయ్య మీ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వాళ్ళని అడగండి, వాళ్ళకి అన్నీ తెలుసు కదా, ప్రతీదీ నేను చెప్పాలి అంటే ఎలా, ఇప్పుడు నేను ఎలా చెప్తాను, నేను చాలా బిజీగా ఉన్నాను, ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్ కూడా మీకు తెలుసు కదా, తర్వాత మాట్లాడతాను అంటూ కనీసం రాహుల్కి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా నేత్ర తెలివిగా ఫోన్ పెట్టేస్తున్నాడు. రాహుల్కి తల పట్టేసిన పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ముందుగా వెళ్ళలేడు, వెనక తగ్గలేని పరిస్థితి. తన బిజినెస్ మరలా మొదటికి వస్తుందా అనే భయం పట్టుకుంది. కానీ కష్టం మీద ఆ బిజినెస్ నిలబెట్టాలి అని అనుకుంటూ ఎంప్లాయీస్ అందరినీ పీడించటం మొదలుపెట్టాడు. అప్పటి వరకు నేత్ర ఆధ్వర్యంలో చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్న ఎంప్లాయీస్ ఒక్కసారిగా రాహుల్ చేతుల్లోనికి బిజినెస్ రావటంతో వాళ్ళందరికీ నిప్పుల మీద నడకగా సాగుతూ ఉంది జీవితం. సాత్విక ప్రతిరోజు కాలేజీకి వెళుతూ తన లక్ష్యాన్ని తాను నెరవేర్చుకోవాలి అనే దిశగా అడుగులు వేస్తుంది. అలానే అప్పుడప్పుడు యష్మి దగ్గరకు వచ్చి తనని పలకరించి సంధ్యతో వారానికి ఒకసారి కలిసి మాట్లాడుతూ అలా అందరితో కలివిడిగా ఉంటుంది. కానీ తన తండ్రితో మాట్లాడటానికి మాత్రం ఇష్టం చూపించటం లేదు. తన తల్లిని కూడా సాత్విక ఇంటికి రావటానికి ఇష్టపడకపోవటంతో ఇద్దరు బయట ఎక్కడైనా గుడిలో లేదంటే షాపింగ్ మాల్లో కలుసుకుంటూ ఉన్నారు తప్ప ఈ సాత్విక తన పుట్టింటికి మాత్రం వెళ్ళటం లేదు. ఆ ఇంటిలో అడుగు పెట్టడానికి కూడా తను ఇష్టపడటం లేదు. గంగ యష్మికి దగ్గరుండి చేయవలసిన పనులన్నీ కూడా జాగ్రత్తగా చేసి రూమ్ నుంచి బయటకు వచ్చింది. అప్పుడే కార్తీక్ దాక్షాయిని కోసం వస్తూ ఆమెకు ఎదురు వచ్చాడు. అలా ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు ఎదురుపడి ఒక్క క్షణం ఆగారు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. గంగను చూస్తూ ఉంటే కార్తీక్లో ఏదో తెలియని మధురానుభూతి. మొదట్లో గంగకు ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు కార్తీక్ని అలా కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే తనకే తెలియని తన్మయత్వంలో తేలిపోతూ రెండు క్షణాలు ఉండిపోతుంది.
ఆ వెంటనే తేరుకొని ఏమైనా కావాలా బాబుగారు అంటూ కార్తీక్ని అడిగింది. అది ఏం లేదు, దాక్షాయిని గారు ఎక్కడ ఉన్నారు అని అడగటంతో ఆమె రూమ్లోనే ఉన్నారు అని గంగ చెప్పటంతో దాక్షాయిని దగ్గరకు వెళ్ళిపోయాడు కార్తీక్. అలా కార్తీక్ గంగ ఇద్దరి మధ్య చిన్న చిన్నగా ప్రేమ చిగురించటం మొదలయ్యింది. కానీ ఒకరికి ఒకరు మాత్రం చెప్పుకోలేదు వాళ్ళ మనసుల్లో మొదలైన ఆ ప్రేమను వాళ్ళ కళ్ళల్లో ఎదుటి ఉన్న వ్యక్తికి తెలుస్తుంది. కానీ మహేంద్ర తను స్టార్ట్ చేసిన బిజినెస్ ఇప్పుడు కొడుకు నిలబెడుతూ ఉండటంతో తన మనసులో గర్వంతో ఉప్పొంగిపోతూ ఉన్నాడు. అలానే ఆఫీస్కి వచ్చాడు. తన కొడుకు వద్దు అంటున్నా కూడా ఆఫీస్ ఒకసారి చూడాలి అని, అలానే తన కొడుకు వర్క్ ఎలా చేస్తున్నాడు అని క్యూరియాసిటీతో. తండ్రిని చూసిన నేత్ర, నాన్న ఎన్నిసార్లు చెప్పాను మీకు హ్యాపీగా ఇంటిలో ఉండి రెస్ట్ తీసుకోమని, ఇలా ఆఫీస్కి వచ్చి ఎందుకు మీరు స్ట్రెస్ అవుతారు, నేను చూసుకుంటాను అని చెప్పాను కదా, ఏదైనా నేను చూసుకోలేని ప్రాబ్లం అయితే మీకు చెప్తాను అని అన్నాడు నేత్ర. చెప్పావులేరా, కాకపోతే ఇంటిలో ఒక్కడనే బోరు కొడుతుంది. అంతకు ముందు వరకు కాసేపైనా సాత్విక నాకు తోడుగా మామయ్య అంటూ మాటలు చెప్పేది. ఇప్పుడు తను కూడా బిజీ అయిపోయింది. ఇక ఒక్కడిని ఏం చేశాను, అందుకేరా ఇలా నలుగురిలో కలిసి కాసేపు మాట్లాడితే ఆ ఫీలింగ్ ఉండదు అని వచ్చాను అని అన్నారు. సరే అలానే కూర్చోండి, అంతేకాని వర్క్ ముట్టుకుంటే మాత్రం మీకు దెబ్బలు పడతాయి అంటూ తండ్రికి తండ్రిగా బెదిరించాడు నేత్ర. ఆ మాటకు మహేంద్ర చిన్నగా నవ్వి, నాకే నువ్వు తండ్రి అయిపోయావు కదరా అని అంటారు. మరి లేకపోతే నేను మీకు కొడుకుగా ఉండి చెప్తుంటే మీరు మాట వింటారా, అందుకే మీకు తండ్రిగా మారాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అని అన్నాడు నేత్ర. సరే కానీ ఇంతకీ రాహుల్ బిజినెస్ నువ్వు పట్టించుకోవటం లేదంట, పాపం మొన్న నా దగ్గరకు వచ్చి వాపోయాడు, నేత్ర పట్టించుకోవటం లేదు, బిజినెస్ని ఎలా హ్యాండిల్ చేయటంలో ఇప్పుడు నాకు చాలా కష్టంగా ఉంది, మొన్నటి వరకు నేత్ర చూసుకుంటున్నాడు అని నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు బిజినెస్ మొత్తం కూడా నా మీద పడేసరికి నా వల్ల కావటం లేదు అంటూ నేత్ర మనసులో కన్నింగ్గా నవ్వుకుంటూ, ఇది మరీ బాగుంది నాన్న, మామయ్యకు ఏమైనా తెలియని బిజినెస్సా ఇది, ఎప్పుడూ చేసే బిజినెస్సే కదా, మధ్యలో ఒక 2 సంవత్సరాలు నేను హ్యాండిల్ చేసినంత మాత్రాన బిజినెస్ మీద పట్టు కోల్పోతారా, కాకపోతే ఒక్కసారిగా నేను వదిలేయటంతో కాస్త కష్టం అనిపిస్తుంది, దానికే మామయ్య ఇలా ఇబ్బంది పడిపోతే ఎలా? నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమో. హార్ట్ అటాక్తో హాస్పిటల్లో చేరిన వ్యక్తిని చేతి పట్టుకొని ఉన్న రుద్ర. ఇంతకీ హాస్పిటల్లో ఎవరున్నారు?